Welcome to VVB 9 news channel. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు ఇచ్చేందుకు పిలిచిన టెండర్ నోటిఫికేషన్లో పీపీపీలో పాల్గొన్న వారిలో సింగిల్ బిడ్ వచ్చినా అంగీకరిస్తామని ప్రభుత్వం చెప్తోంది. ఇక ఇందులో పారదర్శకత ఎక్కడ ఉంది? పైగా ఫీజును 20 లక్షల నుంచి 60 లక్షలు చేశారు. మా జగనన్న ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం తెచ్చిన పీపీపీ మోడ్ను రద్దు చేస్తాం. ఈ ప్రభుత్వ కళాశాలను ప్రభుత్వంలోనే కంటిన్యూ చేస్తాం అని మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు.
లో ఎలా ప్లాన్ చేసుకున్నామో చెప్పాము. అయినా కూడా మీరు ఈ పని చేయొద్దు అనుకుంటున్నారు కాబట్టి మీరు ఏదో నిందలేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఇక ఏదో ఈ ప్రైవేటు మెడికల్ సీట్స్ అన్నిటిని కూడా కలిపేసి మొత్తం అన్నీ మేం తెచ్చాము, మా టైంలో వచ్చింది, మేం తెచ్చాము, అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనం చూస్తే జస్ట్ ఒక ఐ ఓపెనింగ్ గ్లాన్స్ చూపిస్తాను మీకు. అది మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ అమ్మా, 2018లో చీఫ్ మినిస్టర్ ఎవరండి? చంద్రబాబు నాయుడు కదా, చంద్రబాబు నాయుడు గారే కదా 2018లో. ఇది చూడండి మరి, 2018 6th March, 6th మార్చ్న Ministry of Health and Family Welfare, Government of India వీళ్ళు ఏం రిలీజ్ చేశారంటే, the Ministry of Health and Family Welfare is administering a centrally sponsored scheme to establish new medical colleges attached with existing district or referral hospitals in underserved areas of the country. దీన్ని చాలా ఫేజెస్, ఫేజ్ 1, ఫేజ్ 2 అట్లా అని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. I repeat once again, the Ministry of Health and Family Welfare is administering a centrally sponsored scheme to establish new medical colleges attached with existing district or referral hospitals in underserved areas of the country. దీని అర్థం ఏంటంటే, 2018 6 మార్చిన కేంద్ర ప్రభుత్వం ఆ రోజున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్పిందంటే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మన రాష్ట్రంలో. ఈ సెంట్రలీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ వెసులుబాటు మేము కల్పిస్తున్నాము. ఫేజ్ 1, ఫేజ్ 2 ఎలా ప్లాన్ చేసుకుంటారో ప్లాన్ చేసుకోండి. మీకున్నటువంటి ఎగ్జిస్టింగ్ డిస్టిక్ రిఫరల్ హాస్పిటల్ లేదా మీరు కొత్తగా తేవాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఓ కొత్త మెడికల్ కాలేజ్ గురించి తీసుకొద్దామా అని కానీ, ఒక ప్రపోజల్ పెడదామా అని కానీ, ఒక ప్రయత్నం చేద్దామా అని కానీ, ఇదిగో ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇలా చెప్తుంది ఒకసారన్నా ఆలోచిద్దామా అని కానీ, ఇది మా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు కదా. ఎందుకు చేయలేదు? ఎందుకంటే వారికి చిత్తశుద్ధి లేదు. రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్ర ప్రజల ఆరోగ్యం పట్ల వారికి ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో 17 గవర్నమెంట్ కొత్త మెడికల్ కాలేజీలు తీసుకురావాలనే ఒక గొప్ప ఆలోచనకి, ఆశయానికి శ్రీకారం చుట్టారు. దాన్ని మీరు క్రిటిసైజ్ చేస్తారు. మేము కొంత చేసాము, నిజంగా మీకు ప్రజలకు మంచి చేసే ఉద్దేశం ఉంటే ఆ కంప్లీట్ చేయాల్సినవి చేయండి, ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయండి. ఏం తక్కువ ఉంది మనకి? అన్ని రిసోర్సెస్ ఉన్నాయి కదా. జీరో వేకెన్సీ పాలసీతో కావాల్సినటువంటి డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్, సపోర్టింగ్ స్టాఫ్ అందరినీ మనం రిక్రూట్ చేసాం కదా. ఇది రికరింగ్ ప్రాసెస్ కదా. ఖాళీలు అవుతుంటాయి, ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఉంటాయి, ఇంకా కొత్త వేకెన్సీస్ వస్తుంటాయి, మారుతూ ఉంటారు. ఇది కంటిన్యూస్గా మనం ఫిల్ చేసుకోవాలి కదా. దీనికి సరిపడా మెకానిజంని మనం ఎస్టాబ్లిష్ చేసాం కదా. దీనికి సరిపడా టీం ఉంది కదా. ఎక్కడ ప్రాబ్లం వస్తుంది? ఇంకా ఖర్చు తక్కువ కదా మనకి. మనం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని స్ట్రెంథెన్ చేయడం వల్ల ప్రజల డబ్బు మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇంకొంచెము స్ట్రెంథెన్ అయ్యి చాలా చక్కటి వైద్య సేవలు అందిస్తాయి కదా. గవర్నమెంట్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి కదా. ఇవేమీ ఆలోచించారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మళ్ళీ చెప్తా ఉన్నా, the same old story, he is least bothered about the people of the state and public health. And సరే, ఈ ఆలోచన నుంచి వెనక్కి వెళ్తారంటే లేదు. రీసెంట్గా ఇంత గొడవలు జరుగుతూ ఉన్నా టెండర్ నోటిఫికేషన్కి కాల్ఫర్ చేశారు. అందులో కూడా one of the clause, I was surprised to see this. ఆ టెండర్ నోటిఫికేషన్లో ఒకసారి can you డిస్ప్లేమా? ఇందులో 8th point మీరు చూస్తే, in the event that only a single bid is received pursuant to the bidding process, or if only one bidder is found to satisfy the minimum eligibility criteria for any project, the authority receives the right to accept the bid or reject the bid. దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు కాల్ఫర్ చేసినటువంటి ఈ ప్రైవేటైజేషన్లో భాగంగా ఈ ppp అని చెప్పి 10 కాలేజీలకి టెండర్ పిలుస్తున్నారు కదా, దాంట్లో వీళ్ళు పెట్టుకున్నటువంటి క్లాజ్ ఏంటంటే, దీంట్లో టెండర్ పార్టిసిపేట్ చేసినటువంటి ఎవరైనా ఒక్క సింగిల్ బిడ్ వచ్చినా కూడా దాన్నంట వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారంట. దాన్ని యాక్సెప్ట్ చేయడం, రిజెక్ట్ చేయడం అనేది వాళ్ళ కమిటీ మీదే ఆధారపడి ఉందంట. అంటే సింగిల్ బిడ్గా వచ్చినా కూడా మేము ఎంకరేజ్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పరెన్సీ లేదు దీంట్లో. వీళ్ళు పిలిచినటువంటి ఈ బిడ్డింగ్ నార్మ్స్, ఈ టెండర్ ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విషయానికైనా మేము టెండర్ పిలిస్తే ఒక సింగిల్ టెండర్ వస్తే ఆ టెండర్ మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ మళ్ళీ కాల్ఫర్ చేస్తారు. టెండర్ నోటిఫికేషన్ మళ్ళీ ఇచ్చి మళ్ళీ కాల్ఫర్ చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి. మల్టిపుల్ పీపుల్ వచ్చినప్పుడు కాంపిటీషన్ ఏర్పడుతుంది.